పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని కట్టకిందపల్లె గ్రామం మరియు లాలపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, ప్రజాపాలన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి దేవసేన, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు. దేవసేన మాట్లాడుతూ గ్యారంటీ పథకాలను అర్హులందరికీ అమలు చేసేందుకు ప్రజల నుంచి దరఖాస్తు స్వీకరణ కోసం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి విశేష స్పందన వచ్చిందని అన్నారు.
నమస్తే నమస్తే.
మంచి ప్రోగ్రాం ఒకటి పెట్టి ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో ఎవరు ఎటో వెళ్ళే అవసరం లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఈ అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళ అవసరాలు ఏంటో కనుక్కుంటే మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకున్నాము. ఈ రోజు ఆఖరి రోజు, ఇక్కడ మాత్రం మొదటి రోజు అంతే కదా. సో చాలా చోట్ల 4 జిల్లాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తిరిగి వచ్చాను నేను. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. అందరూ కూడా వచ్చి వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోవటం, అక్కడ కూర్చొని రాయించటం, అవసరమైతే ఇంకా పనులలో ఉన్న వాళ్ళు లేట్గా వచ్చినా సరే వాళ్ళ కోసం కూడా అధికారులందరూ కూడా కూర్చొని డీటెయిల్స్ అన్ని రాయించడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. 4 జిల్లాల్లోనూ ఈరోజు ఆఖరి జిల్లా పెద్దపల్లి నేను తిరగడం జరుగుతుంది.